అందరికీ నమస్కారం. మనం ఈరోజు కొన్ని విషయాలు నిజంగా పచ్చిగా మాట్లాడుకుందాం. ఎలా అంటే మనం గొర్రెల మందలం, నాతో సైతంగా. ఎందుకంటే ఏ విషయాన్ని చూసినా ఏ రకంగా ఆలోచించినా సరే ఎవరు ఏం చెప్పినా అది చేసేస్తాం, అది చేసేద్దాం, అది చేసేద్దాం అనుకుంటాం. ఒక విషయాన్ని గూర్చి మాట్లాడుకునే ముందు మనం ఎవరిని ఎప్పుడూ కించపరచకుండా జాగ్రత్తగా మెలగాలి అని చెప్పి ఆలోచన చేసుకుంటాం. ఈ ఇప్పుడు చెప్పే విషయాన్ని ఏ రకంగా కూడా ఎవరిని కించపరచడానికి లేదంటే వాళ్ళ ఆలోచన విధానాలని మార్చడానికో వాళ్ళని వ్యక్తిగతంగా అనాలనో కోరికతో కాకుండా మాట్లాడుతున్నాను. అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నాను. మనం నిజంగా ఎప్పుడైనా సరే మన ఇంట్లో మన తల్లిదండ్రులు పుట్టినప్పుడు తేదీని సెలబ్రేషన్గా ఎప్పుడైనా చేసుకుంటామా? ఏ ఒక్కళ్ళని చేసుకోం. 10 మందికి అన్నదానం చేస్తామా? పొరపాటున కూడా చెయ్యం. అన్నదానం చేయడం అంటే మనం ఎవరికైనా పెట్టి పిలిచి భోజనమైనా పెడతామా? అస్సలు పెట్టాం. ఎందుకంటే తల్లిదండ్రులు కనేశారు, పెంచేస్తున్నారు, అంతవరకే. అది ఒకటే ఆలోచిస్తాం. తల్లిదండ్రుల యొక్క వాళ్ళ ఆలోచన విధానాలను మనం ఎప్పుడూ ఆలోచించం, నాతో సైతంగా. ఎందువల్ల అంటే వాళ్ళ గురించి ఆలోచన చేసే ఆ విధానం మనకు నచ్చదు. ముందు మనమే రైటు అనుకుంటాం. ఎవరైనా సరే ఏదో అందరూ ఏవో చెప్తారు, ఏదో చేద్దాం అనుకుంటాం, అది చెయ్యం. ఎందుకంటే మనం ఆలోచన విధానం ప్రకారం ఏ రకంగా నడుచుకోవాలి అని చెప్పి ఆలోచిస్తాం. ఒక చోట ఉద్యోగానికి చేసేయడానికి మొదలు పెడితే ఆ బాస్ చెప్పే విధానం మనకు నచ్చదు. కానీ తప్పక కొన్ని కొన్నిసార్లు మనం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు చెయ్యం. అలాగే చేస్తేనే మనం ముందుకు నడుస్తాము అనుకుంటేనే చేస్తాం. అదొక రకం. మనం ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళని ఎవరి గురించి కూడా మనం ఆలోచించాం. అంతెందుకు, మనం రోడ్డు మీద వెళ్తుంటే కనుక యాక్సిడెంట్లు అవుతాయి, చాలా రకాలుగా చాలా రకాలుగా జరుగుతాయి. కొంతమంది పట్టించుకుంటారు, కొంతమంది పట్టించుకోరు. కొంతమంది తదేకంగా దాన్నే చూస్తూ అలా ఉండిపోతారు తప్ప ఏమీ చేయడానికి కూడా ముందుకు వెళ్ళరు. ఈడేంట్రా ఉప్పరచోదేస్తున్నాడో అనుకుంటున్నారేమో. జనరల్గా జరిగేది అదే. ఇప్పుడు నేను మాట్లాడే మాటలు అందరికీ కూడా చాలా కర్కశంగా కనబడతాయి. ఎందుకంటే నిజాలు మాట్లాడేవాడు ఎప్పుడూ కర్కశంగానే కనబడతాడు. వాడు కరెక్ట్గా చెప్పాడా, చేశాడా, చేయలేదా అనేది విషయం పక్కన పెడితే వాడు ఆలోచించే విధానానికి వాడే కరెక్ట్ అనుకుంటాడు. అలాగే నేను అనుకుంటున్నా ప్రస్తుతం మాట్లాడే విధానం. ఎందుకంటే ఒక చోటకి మనం వెళ్తున్నాము అంటే కనుక అక్కడికి మనం వెళ్ళొచ్చా వెళ్ళకూడదా అన్న ఆలోచన ముందు మనకు రావాలి. ఏం పర్లేదులే మనం వెళ్ళిపోదాంలే అనుకునేటట్టుగా వెళ్ళిపోతే తర్వాత జరిగే పరిణామాలకి మనం కట్టుబడి ఉండాలి. కానీ అలా ఉండం. ఎదరవాడితే తప్పు అని చెప్పి వేలెత్తి చూపిస్తూ ఉంటాం. రీసెంట్గా ఒకటి మా సంఘటన జరిగింది. ఒక సినిమా మనం చూసిన తర్వాత ఆ సినిమాలో ఉన్నటువంటి క్యారెక్టరైజేషన్ దానికి మనకి నచ్చి ఆ క్యారెక్టర్ చేసిన దాని మీద మనం అపోహపడి ఆ అపోహ నుంచి మనం వాళ్ళ మీద ఒక రకమైన నమ్మకాన్ని, ప్రేమని పెంచుకుంటాం. అలా పెంచుకున్న వాళ్ళని చేసింది ఇప్పుడు సెలబ్రిటీలుగా చేసేసాం. అలాగా యాక్చువల్గా అతను ఏ కార్యక్రమానికి అంటే ఏ వ్యక్తిగా మనకు పరిచయం అన్నది ఆలోచన చేయం. ఎందుకంటే ఆ వ్యక్తికి మనకి సంబంధం ఉండదు. వాడు ఎక్కడో ఉంటాడు, మనం ఎక్కడో ఉంటాం. వాడి మీద అపోహ పెంచుకోవడం అంటే ఆ క్యారెక్టర్ యొక్క ఏదైతే అతను చేశాడో ఆ సినిమా అనే దాంట్లో ఆ క్యారెక్టర్ని యొక్క మంచిగా చేశాడు అని చెప్పి మనం దాని మీద అతని మీద ప్రేమ పెరుగుతుంది. అలా చేసిన వాళ్ళు ఈ సెలబ్రిటీలు. ఇప్పుడు యాక్చువల్గా సెలబ్రిటీని చూడడానికి వెళ్ళడం అనేది అది కొంతమందికే పరిమితంగా ఉంటుంది. అంతే తప్పించి నేను వెళ్ళిపోతాను అనడం అనేది చాలా దారుణమైనటువంటి విషయం. ఈ మధ్య జరిగిన సంఘటన చూస్తే ఏ ఒక్క మీడియా కూడా ప్రజలు తప్పు చేశారు అని చెప్పి మటుకు ఎవడు కూడా చెప్పలే, అనౌన్స్మెంటే ఇవ్వలే. యాక్చువల్గా జరిగింది ఆ ప్రజలు తప్పు. ఎందుకంటే ఆ ప్రజలకి ఏదైతే ఆ సినిమా ఉందో ఆ ముందు ఆ సినిమాకి వెళ్ళడానికి ఆడవాళ్ళు మనం వెళ్ళొచ్చా అన్న ధోరణి మానేసి, ఎందుకంటే ఇప్పుడు ఆడవాళ్ళు అందరూ ముందు అనే దాంట్లోనే ఉన్నారు కాబట్టి సమానంగా వెళ్ళినప్పుడు ఆటోమేటిక్గా జరుగుతుంది. నీ తల్లిదండ్రుల యొక్క కార్యక్రమానికి నువ్వు ఎప్పుడైనా చేసావా? అది ఎవరు అడగరు ఏ రకంగా కూడా. కానీ ముమ్మాటికి ప్రజల్లో ఆ అమ్మాయిగా రావడం అనేది ఆ అమ్మాయి తప్పు ఫస్ట్ ఆఫ్ ఆల్. అసలు దానికోసం కేసు వేసి అతన్ని బయటికి లాగడం అనేది రెండో తప్పు. అతని తప్పు లేదు, సెలబ్రిటీ కాబట్టి వస్తాడు, రావస్తాడు. చూస్తామా చూడమా అనేది నీళ్ళు ఆధారపడి ఉంటుంది. అంతమంది ఉన్నప్పుడు అసలు పిల్లల్ని తీసుకుని, చిన్నపిల్లల్ని తీసుకుని వెళ్ళడం అనేది మూర్ఖత్వమైన ఆలోచన, దానికి తప్పు. అది ఎవరూ చెప్పరు. ఎందుకంటే అలా చెబితే మనం పోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ దీంట్లో తప్పు ఎవరిదయ్యా అంటే ప్రభుత్వానికి. ఎందువల్ల అంటే పోలీసు వ్యవస్థ అంత బాగా చూసుకుంటుంది, పోలీసు వ్యవస్థ అంత పటుత్వంగా ఉంటుంది. ఒక పేరున్నటువంటి వ్యక్తి వచ్చినప్పుడు జరిగింది అంటే కనుక దాన్ని ఏదో తీసేసుకుని వాళ్ళని సంసారాన్ని సరే ఎవరో ఒకళ్ళు ఇచ్చారు, అది తప్పు, అతను జైల్లో పెట్టేయాలి, ఆ రకంగా చెయ్యాలి, అతను రావడం అనేది పొరపాటు అంటే సినిమాల్లోకి అంత క్రేజ్ సంపాదించింది మీరే కదా. మీరే తప్పు చేస్తున్నప్పుడు మీరెందుకు అంతెందుకు రాకూడదు? నిజంగా చెప్పాలి అంటే కనుక ఎక్కడైనా సరే తొక్కిసలాట అనేది కామన్. అనేక రకాలైనటువంటి ఇప్పుడు రాజకీయ సమావేశాలు జరుగుతాయి, అక్కడ తొక్కిసలాటలు జరుగుతాయి. అందుగురించి రాజకీయంగా ఎవరైతే ఉన్నారో అతన్ని పెట్టరు కదా. రెండు, అక్కడ ఈవెంట్ ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో ఈవెంట్ మేనేజ్మెంట్ తప్పు, ఆ సినిమా థియేటర్ సంబంధించిన బ్యాచ్కి తప్పు. ఇలా ఉంది తప్పించి అతన్ని వచ్చాడు అంటే అతను రాకుండా ఎందుకు అతన్ని ఇంతలా మీరు క్రియేట్ చేసింది ఎవరో మీరే కదా. మీరే తప్పు చేస్తూ మీరే అన్నన్ని మాటలు అన్న వాళ్ళు ఇప్పుడు అబ్బో అల్లు అర్జున్ అల్లు అర్జున్ అని పొగిడేశారు. ఇప్పుడు ఏమో అల్లు అర్జున్ చాలా అలా వచ్చేయడం వల్ల అతని అమ్మాయి చనిపోయింది. ఆ అమ్మాయి అసలు ఎందుకు వచ్చింది? ఆ అమ్మాయిని రావడానికి ఒప్పుకోవడానికి వాళ్ళ ఆయన తప్పు ఉందా లేదా?
ఇదెవరో ఆలోచించరు. ప్రభుత్వం మీద పడకుండా ఉండడానికి, అంటే పోలీసు వ్యవస్థ మీద పడకుండా ఉండడానికి దాన్ని అనేక రకాలుగా చేసేసారు. కేసులు, కోర్టు, ఏంటి ఇది నిజంగానే? అసలు మీరు నిజంగా మీ తల్లిదండ్రుల కోసం ఎప్పుడైనా కోర్టులకు ఎక్కారా ఏ ఒక్కరైనాను? వాళ్ళ ఇంటి మీదకి వెళ్ళి రాళ్ళ దాడా అవసరమా? అసలు సినిమాలు చూడడం మానేస్తే అసలు ఇంత క్రియేటివ్ రాదు కదా, ఇంత క్రేజ్ రాదు కదా. మరి సినిమాలు ఎందుకు చూస్తున్నారు మీరు? సినిమాలు చూడడం మానేయండి. వాళ్ళకి ఇంత పేరు వచ్చేసింది అని చెప్పి అతన్ని ఇలాగ మొత్తం ఛానల్స్ మొత్తం అంతా దుమ్మెట్టి పోసేసి, ప్రభుత్వం దుమ్మెట్టి పోసేసి అందరూ చేసేసింది ఎంతవరకు సమంజసం? దీన్ని ఇంతవరకు అలా రాజకీయాల్లో తీసుకెళ్ళిపోయి రాజకీయాలను ఎవరినైనా, రాజకీయ నాయకుడిని ఎవరినైనా అరెస్ట్ చేశారా? అది ఎవరు చేయరు. సరే, ఇప్పుడు నిజంగా చెప్పాలి అంటే కనుక దేవుడికి పుష్కరాలు అవి జరుగుతాయి. పుష్కరాల్లో, రాజమండ్రి పుష్కరాల్లో ఎంతమంది చనిపోయారు అప్పుడు? దాన్ని దేవుడిని దూషిస్తారా? ఇవన్నీ చూసే కదా వెంకటేష్ సినిమాను, వెంకటేష్ను పవన్ కళ్యాణ్ నటించిన సినిమా ఒకటి మీరు రిలీజ్ చేశారు. ఇప్పుడు ఎవరైనా వేస్తాడా దేవుడి మీద కేసు? వేసి గెలుస్తాడా? ఎన్ని సంవత్సరాలు పడుతుంది ఒక కేసు రన్ అవ్వడానికి? ఒక కేసుకి మనం కోర్టులో కేసు వేస్తే ఆ కోర్టు వరకు రావడానికి, అంటే పోలీస్ స్టేషన్లో కేసు వేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి దాన్ని కోర్టుకు లాగడానికి మినిమంగా 6 నెలలు పడుతుంది. వెంటనే వచ్చేస్తుంది ఎక్కడైనా? ఏమీ రాదు. అన్నీ తెలుసు అందరికీ, కానీ ఏ ఒక్కరూ కూడా పచ్చిగా మాట్లాడరు. ఇంతవరకు ఏ మీడియా కూడా, ఏ మీడియా ఛానల్ కానీ న్యూస్ పేపర్ కానీ ప్రజలది తప్పు అని చెప్పిన వాడు ఒక్కడు లేడు, నాకు కనబడలే నేను చూసిన దాంట్లో. అంటే మిగతా వాళ్ళు ఎక్కడైనా చూసి పొరపాటున ఏమైనా రాశారేమో నాకు తెలియదు. ఈ సబ్జెక్ట్ మీద, ఈ ఛానల్ గురించి కూడా నాకు ఇప్పుడు ఏదైనా జరిగితే పూర్తిగా దానికి బాధ్యతలు వాళ్ళే. పేర్లు ఏవి చెప్పక్కర్లేదు, ఎవరిని ఏమి చెయ్యక్కర్లేదు. అర్థం చేసుకోండి, మంచిగా బతకండి, మంచిగా మెలగండి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈ చెప్పిన దాంట్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రజలు గొర్రెల మందలు, అందులో డౌట్ ఏం లేదు. ఎందుకంటే గొర్రె ఒక పక్కన ఒకటి వెళ్తుందంటే దాని వెనకాల అన్నీ వెళ్ళిపోతాయి అంతే. ఏది ఇది అని ప్రశ్నించే వాళ్ళు ఏ ఒక్కరూ ఉండరు. ఎందుకులే అని వెళ్ళిపోయేవాళ్ళే. శుభం.